ప్రపంచంలోనే అత్యధిక ఎత్తులో నిర్మించిన యుద్ధ స్మారకాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆవిష్కరించారు. గల్వాన్ పోరాటంలో ప్రాణత్యాగం చేసిన భారత వీరుల జ్ఞాపకార్థం ఈ యుద్ధ స్మారకాన్ని ఏర్పాటు చేశారు. లద్దాఖ్లోని ష్కోక్ దౌలత్ బేగ్ ఓల్ది మార్గంలో కేఎం వన్ ట్వంటీ పోస్ట్ వద్ద దీన్ని నిర్మించారు. ఈ యుద్ధ స్మారకాన్ని ఎరుపు, నలుపు రంగు గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. త్రిశూలం, ఢమరుకం మోడల్లో ఇవి ఉన్నాయి. అమరవీరులకు గుర్తుగా కాంస్యంతో చేసిన ఇరవై బొమ్మలను కూడా ఏర్పాటు చేశారు. అటు దేశంలోని వివిధ ప్రాంతాల్లో సరిహద్దు రోడ్ల సంస్థ బీఆర్ఓ పూర్తి చేసిన నూట ఇరవై ఐదు మౌలిక ప్రాజెక్టులను రాజ్నాథ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత సైన్యం శత్రువుపై మరింత ఎక్కువగా ప్రతాపం చూపి ఉండేదని అన్నారు. అయితే ఉద్దేశపూర్వకంగానే నియంత్రణ పాటించామని చెప్పారు. ఆ ఆపరేషన్లో భారత బలగాలు ఘర్షణలను మరింత పెంచకుండానే ఉగ్రవాద ముఠాలను దెబ్బతీశాయని వివరించారు. సరిహద్దు ప్రాంతాల ప్రజలు సైతం అద్భుత సహకారం అందించారని వెల్లడించారు. సరిహద్దు ప్రాంతాల్లో మెరుగైన సంధానత వల్ల సంక్లిష్ట భూభాగాల్లో బలగాలు మెరుగ్గా కార్యకలాపాలు సాగించగలవని అన్నారు. రియల్ టైం కమ్యూనికేషన్ వ్యవస్థలు, ఉపగ్రహ తోడ్పాటు, నిఘా నెట్వర్క్ వల్ల కఠోర భౌగోళిక ప్రాంతాల్లోనూ సైనికులు సమర్థంగా పనిచేస్తారని రాజ్నాథ్ సింగ్ తెలిపారు.